నమస్తే దోస్తులు, మన బ్యాచిలర్ బాబుల కోసం సరికొత్త వంటకం సగ్గుబియ్యం పొంగలంతో నేను మీ ముందుకు వచ్చేసా తాజా తాజాగా. మామూలు ఈ సగ్గుబియ్యం పొంగలం చేయడం చాలా ఈజీ. ముందుగా సగ్గుబియ్యం మనం 1 అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత సేమ్ సగ్గుబియ్యం బౌల్తోనే మనం సేమ్ సైజు 3/4 బియ్యం పిండి, హాఫ్ బౌల్ పెరుగు, తర్వాత ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, తాలింపు గింజలు తీసుకోవాలి మమ్మ. తీసుకున్న తర్వాత మనము బియ్య పిండిలో సగ్గుబియ్యం వేసుకోవాలి. నేను ఎలా అయితే వేస్తున్నానో మామ అలా మొత్తం వేసేయాలి, సగం సగం వేయకూడదు. దాపెట్టుకొని ఏం చేస్తారు మా కడుపు నిండా తినాలి. మొత్తం వేసేసి పెరుగు హాఫ్ బౌల్ మొత్తం ఒకటేసారి కుమ్మరించేయాలి. ఇందులో కుమ్మరించేసి గరిట పెట్టేసి మామలు మంచిగా కలుపుకోవాలి. నున్నగా టెన్షన్ పడకుండా మంచిగా కలిపేసుకొని, నేను ఎలా అయితే కలుపుతున్నానో మంచిగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు అలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతనే ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసేయాలి మొత్తం మామ. నేను చిన్న చిన్న కట్ చేసుకున్నాను, సేమ్ ఇదే సైజులో కట్ చేసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ గరిటె పెట్టేసి మామ కలిపితే సుఖాన్ ఉంటుంది. అంటే ఈ ఇంతసేపు ఎందుకు కలుపుతున్నాం అంటే మనం ఈ మిశ్రమం మొత్తం మంచిగా మిక్స్ అవ్వాలి మామ. సగ్గుబియ్యం పొంగళం భలే ఉంటుంది అస్సలు. ఇలా మంచిగా చిక్కగా కావాలి. మేము వాటర్ సరిపోకపోతే వాటర్ వేసుకోవాలి. గరిటెతో ఇట్లా లేపినప్పుడు ఇట్లా చిక్కగా రావాలి మామ. ఇలా నాకైతే ఇదివరకు నేను చేసినప్పుడు వాటర్ సరిపోయింది నాకు, కానీ ఎందుకో ఇప్పుడు సరిపోలేదు. సో వాటర్ నీడ్ ఉంటేనే వాటర్ వేసుకోండి. ఇలా మంచిగా గరిటెతో పైకి లేపినప్పుడు మనం చిక్కగా ఉండాలి. ఇలా మంచిగా కలుపుకొని సైడ్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేయాలి. స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేయాలి మా అమ్మ. బాండి పెట్టేసి ఆయిల్ మంచిగా కాగిన తర్వాత మనం తాలింపు గింజలు వేసేయాలి మామ. తాలింపు గింజలతో పాటే నేను ఎండిమిర్చి వేసేస్తున్నా ఇక్కడ. ఎండిమిర్చి ఇదంతా చిట్టపట్టల చినుకుల జడిగాలి సాంగ్ ఉందా? ఉంటే కామెంట్ చేయండి. ఇలా మంచిగా చిటపటలాడిన తర్వాత మనం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసేసుకొని కాసేపు అలా వేగనివ్వాలి మామ. తొందర పడకూడదు. మంచిగా వేగితేనే మేము ఈ తాలింపులు ఇదంతా మంచిగా వేగితేనే మనకు టేస్ట్ వస్తాయి. సో వేగని టైం వదిలేయాలి మామ. వేగిన తర్వాత మనం పసుపు యాడ్ చేసుకోవాలి మామ. పసుపు అంతా వేసిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇలా చిటపటాలు చినుకులు ఇలా ఇవ్వాలి మామ. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలో ఈ తాలింపు వేసేయాలి మామ. తాలింపు వేసేసి కొంచెం సాల్ట్ వేసి గరిట పెట్టి మామ కలిపితే దీని తల్లి మంచిగా లైట్ ఎల్లో కలర్ రావాలా, మొత్తం అన్నిటికీ మిక్స్ అయిపోవాలి. అలా కలుపుకోవాలి మామ, ఎందుకంటే టేస్ట్ అలా అదిరిపోద్ది. కలుపుకున్న తర్వాత మనం లేట్ చేయకుండా స్టవ్ వెలిగించేసి పెనం పెట్టేయాలి. పెనం పెట్టి ఆయిల్ వేసేసి ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత లేట్ చేయకుండా మనం ప్రిపేర్ చేసుకున్న సగ్గుబియ్యం పొంగళం పిండి దీని మీద వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి మామ. దీన్ని దోశలాగా కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను సగ్గుబియ్యం పొంగళం కొంచెం లైట్గా దిబ్బ రొట్టె టైప్లో చూపిస్తున్నా మీకు. ఆయిల్ వేసేసి మూత పెట్టాలి మామ. మనం ఆయిల్ వేసిన తర్వాత మూత పెట్టేటప్పుడు మా అమ్మ నోట్ the point, light ఫ్లేమ్లో ఉండాలి, లేకుంటే మాడిపోతుంది. ఈ ఆవిరి స్ట్రీమ్తోనే మనం వేగిస్తున్నాం కాబట్టి. సో అలా మంచి వేగిన తర్వాత మూత తీసి హై ఫ్లేమ్లో పెట్టేయాలి మామ. హై ఫ్లేమ్లో పెట్టేసి కాసేపు అలా వేగనివ్వాలి. అది మనం మూత పెట్టేటప్పుడే లో ఫ్లేము, మూత తీసేసిన తర్వాత హై ఫ్లేము, అది కూడా మనకు ఉడికినట్టు అనిపిస్తే మనం ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి గరిటెతో, మంచిగా అట్లకాడతో. ఇది గరిటె అంటారా అట్లకాడ అంటారా కామెంట్ వేసుకోండి. నాకైతే గరిటె రెండు చెప్పేస్తాను నేను. సో అట్లకాడతో మనం తిప్పిన తర్వాత ఇలా మాడిపోకూడదంటే మంచిగా వచ్చినట్టు మనం. సో అలా కాసేపు అలా వేగనివ్వాలి మా అమ్మ. అది కొంచెం సాలిడ్గా ఉంటుంది, లావుగా ఉంటుంది కదా, వేగనికి టైం పడుతుంది. కాసేపు అలా ఓపిక వేగించుకోండి. అలా వేగిన తర్వాత మామ మనం ప్లేట్కి తీసుకోవాలి మామ. ప్లేట్లో తీసేసుకొని దీని తల్లి దీని కాంబినేషన్ చట్నీ ఏదైనా ఆవకాయ, చింతపండుది ప్రతి ఏదైనా అద్దరిపోద్ది మామ, నోట్లెస్ అలా కరిగిపోద్ది, అంత టేస్ట్ ఉంటాయి. సో మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని మనకు కామెంట్ చేయండి మామ. సో ఇలాంటి మంచి మంచి టిఫిన్ మీరు మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే మన ఈజీ వంటలు సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. Thank you.